ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా 10-10 నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి పెరుగు లేకుండా ఈ రెసిపీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఎలాంటి పెరుగు లేకుండా ఈ రెసిపీ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్లేస్లో మీరు ఉప్మా రవ్వ అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు బొంబాయి రవ్వని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒక ఆలు అయితే తీసుకొని ఇందులో పైన పొట్టంతా తీసేసుకొని దీన్ని పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. నేనైతే చిన్న సైజ్ కాబట్టి రెండు అయితే తీసుకుంటున్నాను. ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పచ్చి ఆలునే తీసుకున్నాను, ఉడికించుకున్నది అయితే కాదు ఇది. పైన పొట్ట ఒకటి తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు లావు సైజ్ అయితే ఇంకా ఒకటైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి సన్నది కాబట్టి రెండు అయితే తీసేసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి రవ్వలోకి. అలాగే ఒక కప్పు నీళ్ళు, ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్న వెంటనే ఇందులోకి ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అయితే వెంటనే వేసేసుకోవాలి, ఎందుకంటే మనం ఆలు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం కదా, అందుకోసం అనేసి ఉప్పు అయితే వేసుకోవాలి, నలక కాకుండా. ఇలా మొత్తం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం, టమోటో చట్నీ. ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి నూనె అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం నూనె వేసుకొని ఇందులోకే కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు, అలాగే ఒక ఆనియన్, ఇలా ఇవి మూడు కూడా ఇందులోకి వేసేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇవన్నీ కూడాను మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఈ బందోసలోకి వచ్చేసి ఈ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇవన్నీ కూడా మగ్గించుకోవాలి. ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకే ఒక స్పూన్ అంత జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఇవన్నీ కూడా వేసుకొని మరి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇలా బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఇలా చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ఎండు కొబ్బరి అయితే వేసుకొని నీళ్ళు ఏమీ వేసుకోకుండా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్నది ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా దీనికి పోపు కూడా ఏది అవసరం లేదు. ఎంతో టేస్టీగా ఉండే టమోటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా బరక బరకగా పట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఈ లోపు మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత అయితే మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, క్యాబేజీ తురుము, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే అవైనా వేసుకోవచ్చు, క్యారెట్ అలాంటివి. ఇలా క్యారెట్, క్యాప్సికమ్ అలాంటివన్నీ కూడా వేసేసుకోవచ్చు ఇందులోకి. అలాగే ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, టమోటా ముక్కలు, ఇలా ఇవన్నీ కూడా వేసేసుకొని హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం. ఇవన్నీ కలిసేలాగా. ఇలా అన్నీ కలిసేలాగా కలిపేసుకొని ఇంకా మనం వెంటనే బందోస్ అనేది వేసేసుకోవచ్చు. ఇలా చిన్నది ఓ పోపు కడ అయితే పెట్టేసుకొని ఇందులోకి కొంచెం ఈ విధంగా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఇలా నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా పిండి అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, హైలో అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఇటు సైడ్ కూడా తిప్పేసుకొని మరి ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకొని కాల్ చేసుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. మనం ఎటువంటి పెరుగు కానీ వాడలేదు. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మరి కొంచెం ఇలా ఒక 2 స్పూన్లంతా నూనె అయితే వేసుకొని, వేసుకునే ముందు పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని వేసుకోవాలి.
ఇలా ఈ విధంగా వేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మరి ప్లేట్ అయితే పెట్టేసుకొని కాల్ చేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకొక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో ఈ బందోసలు. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బందోసలు వచ్చేసి కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటేనే మనకి లోపల బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇప్పుడు మరి ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి అండి. చూసారా ఇటు సైడ్ కూడా బాగా కాలింది. ఇలా కాలిన దాన్ని తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే బందోసలు అయితే రెడీ అయిపోయాయి. రవ్వతో ఎలాంటి పెరుగు లేకుండా ఇన్స్టెంట్గా అయిపోతుంది. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంక ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. ఇందులోకి చేసుకున్న టమోటా చట్నీలోకి అయితే చూసేద్దాం. ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారు కదా ఎంత బాగుందో, చాలా అంటే చాలా స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే రవ్వతో పెరుగు లేకుండా ఎలా ఏంటనేది బందోసలు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.